కూడా పడిపోరు. ఇది రాబోయే రోజుల్లో ఇంకా బలంగా బలంగా వేలుతుంది. ఎందుకంటే నాయకుడు బలమైన నాయకుడు, ఆయన ఎవరు భయపెట్టేవాళ్ళు లేరు. ఏ బ్లాక్ మెయిల్ ఆయన దగ్గర పనిచేయదు. ఆయన నమ్మిన సిద్ధాంతం, నమ్మిన వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ఆయన చేపట్టుకుని నడిపిస్తాడు అనే భరోసా నేను మీకు కల్పిస్తా ఉన్నాను. దానికి నిదర్శనం మేమే. ఎంతో మంది మహామహులు మంత్రులు కావాలని అన్నా ఈరోజు మళ్ళీ ఏమి మాకు బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, చదువుకున్న వ్యక్తిని, నిజాయితీగా ఉంటాను, విధేయతగా ఉంటాను, ఐఆర్ఎస్ చదువుకున్నాను కాబట్టి అవకాశం ఇచ్చాడు, అవకాశాన్ని నిలబెట్టుకుంటాను. ఈరోజు కొండేపి నియోజకవర్గం మరి నేను నా సొంత గ్రామం నుంచి మరి దూరమైనా కూడా సాధ్యమైనంత వరకు అందరికీ అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేస్తూ రాబోయే రోజుల్లో టంగుటూరు మండలం మాత్రం ఖచ్చితంగా ఒక జివెల్ మన కొండేపి నియోజకవర్గంలో ఇది ఒక సపరేట్ చెర్రీ. ఈ చెర్రీని మనం కొట్టాలి, ఈ చెర్రీని మనం తినాలి. అప్పుడే ఈ యొక్క కొండేపి నియోజకవర్గం మనం గెలవడానికి బాటలు పడతాయని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటూ ఈ చక్కటి మరి అవకాశాన్ని కల్పించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లో మరి ముందుకు తీసుకోవడానికి మరి మీరందరూ కూడా శాయశక్తుల కృషి చేయాలని చెప్పి కూడా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్, జై జగన్, జోహార్. జరుగుతుంది. ఎందుకంటే నాయకుడు బలమైన నాయకుడు, ఆయన ఎవరు భయపెట్టేవాళ్ళు లేరు. ఏ బ్లాక్ మెయిల్ ఆయన దగ్గర పనిచేయదు. ఆయన నమ్మిన సిద్ధాంతం, నమ్మిన వ్యక్తుల్ని ఎప్పుడు కూడా ఆయన చేపట్టుకుని నడిపిస్తాడు అనే భరోసా నేను మీకు కల్పిస్తా ఉన్నాను. దానికి నిదర్శనం మేమే. ఎంతో మంది మహామహులు మంత్రులు కావాలని అన్నా ఈరోజు మళ్ళీ ఏమి మాకు బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక దళిత కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళం, చదువుకున్న వ్యక్తిని, నిజాయితీగా ఉంటాను, విధేయతగా ఉంటాను, ఐఆర్ఎస్ చదువుకున్నాను కాబట్టి అవకాశం ఇచ్చాడు, అవకాశాన్ని నిలబెట్టుకుంటాను. ఈరోజు కొండేపి నియోజకవర్గం మరి నేను నా సొంత గ్రామం నుంచి మరి దూరమైనా కూడా సాధ్యమైనంత వరకు అందరికీ అందుబాటులో ఉండడానికి ప్రయత్నం చేస్తూ రాబోయే రోజుల్లో టంగుటూరు మండలం మాత్రం ఖచ్చితంగా ఒక జివెల్ మన కొండేపి నియోజకవర్గంలో ఇది ఒక సపరేట్ చెర్రీ. ఈ చెర్రీని మనం కొట్టాలి, ఈ చెర్రీని మనం తినాలి. అప్పుడే ఈ యొక్క కొండేపి నియోజకవర్గం మనం గెలవడానికి బాటలు పడతాయని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటూ ఈ చక్కటి మరి అవకాశం.